రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన షెడ్యూల్ ట్రైబల్ ఎమ్మెల్యేల వివరాలు చూద్దాం. అసిఫాబాద్ ఎస్టీ ఎమ్మెల్యేగా కోవ లక్ష్మి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈమె ఎనభై మూడు వేల ముప్పై ఆరు ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి అజ్మీరా శ్యాంపై ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఎడమ బోజు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి జాన్సన్ నాయక్ బుక్యాపై నాలుగు వేల ఏడు వందల రెండు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. బోధ్ ఎస్టీ నియోజకవర్గం ఎమ్మెల్యేగా అనిల్ జాదవ్ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన డెబ్బై ఆరు వేల ఏడు వందల తొంభై రెండు ఓట్లు సాధించి సమీప బీజేపీ అభ్యర్థి సోయం బాపురావుపై ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. దేవరకొండ ఎస్టీ ఎమ్మెల్యేగా బాలు నాయక్ నేనావత్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన లక్ష పదకొండు వేల మూడు వందల నలభై నాలుగు ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి రమావత్ రవీంద్ర కుమార్పై ముప్పై వేల ఇరవై ఒక్క ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. డోర్నకల్ ఎమ్మెల్యేగా జాటోత్ రామచంద్ర నాయక్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన లక్ష పదిహేను వేల ఐదు వందల ఎనభై ఏడు ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి ధరంసోత్ రజ్యానాయక్పై యాభై మూడు వేల నూట ముప్పై ఒక్క ఓట్ల మెజార్టీతో విజయం సా మహబూబాబాద్ ఎస్టీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా డాక్టర్ మురళీ నాయక్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన లక్ష పదహారు వేల ఆరు వందల నలభై నాలుగు ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బానోత్ శంకర్ నాయక్పై యాభై వేల నూట డెబ్బై ఒక్క ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. వర్ధన్నపేట ఎస్టీ ఎమ్మెల్యేగా నాగరాజు కేఆర్ నాగరాజు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన లక్ష ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి ఆరూరి రమేష్పై పంతొమ్మిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది ఓట్లు సాధించారు. ములుగు ఎస్టీ ఎమ్మెల్యేగా దనసరి అనసూయ అలియాస్ సీతక్క కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈమె లక్ష రెండు వేల ఆరు వందల అరవై ఏడు ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బడే నాగజ్యోతిపై ముప్పై మూడు వేల ఏడు వందల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. పినపాక ఎస్టీ ఎమ్మెల్యేగా పాయ వెంకటేశ్వర్లు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన తొంభై వేల ఐదు వందల పది ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి రేగా కాంతారావుపై ముప్పై నాలుగు వేల ఐదు వందల ఆరు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఎల్లందు ఎస్టీ ఎమ్మెల్యేగా కోరం కనకయ్య కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన లక్ష తొమ్మిది వేల నూట డెబ్బై ఒక్క ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బానోత్ హరిప్రియపై యాభై ఏడు వేల మూడు వందల తొమ్మిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
వైరా ఎస్టీ ఎమ్మెల్యేగా మాలోత్ రామదాస్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన తొంభై మూడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బానోత్ మదన్ లాల్పై ముప్పై మూడు వేల నలభై ఐదు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అశ్వారావుపేట ఎమ్మెల్యేగా జారె ఆదినారాయణ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మెచ్చ నాగేశ్వరరావుపై ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఐదు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. భద్రాచలం ఎస్టీ ఎమ్మెల్యేగా డాక్టర్ తెల్లం ఈయన యాభై మూడు వేల రెండు వందల యాభై రెండు ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి పొడెం వీరయ్యపై ఐదు వేల ఏడు వందల పంతొమ్మిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.